Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, ఈరోజు మీ ముందుకి Yamaha Fascino one twenty five C C స్కూటర్ని సేల్కి తీసుకొచ్చా. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క quality ఎలా ఉందనేది గమనించండి. మీకు ఎక్కడైనా స్క్రాచెస్, డ్యామేజెస్, వెహికల్ ఏదైనా డిఫెక్ట్స్ ఉన్నా కూడా మీకు వీడియోలో కనిపిస్తుంది. అలాగే మీరు వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ చేయండి. అండ్ నా location Tirupati. ఇంకా వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే Yamaha fascino silver colour. ఈ vehicle model two thousand twenty three డిసెంబర్లో అయితే ఈ వెహికల్ అనేది తీసుకున్నారు. ఇయర్ రెండు vehicle, exactly thirteen months old vehicle ఇది. ఈ వెహికల్ ఎనిమిది వేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ అండ్ quality గురించి మాట్లాడుకుంటే వీడియోలోనే మీరు చూడండి, షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. ఈ వెహికల్ కూడా మీరు షోరూమ్ నుంచి కొత్త వెహికల్ తీసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది. చాలా తక్కువ కిలోమీటర్సే యూజ్ చేశారు, అది కూడా కొద్ది నెలలు మాత్రమే యూజ్ చేసి పక్కన పెట్టారు. సో అందుకే ఫుల్ quality అండ్ కండిషన్లో ఈ వెహికల్ అనేది ఉంది. ఇంకా సపరేట్గా నేను ఇంకా టైర్స్ గురించి దేని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన లేదు, ఎందుకంటే ఏదైనా సరే మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ quality ఉంది వెహికల్లో. ఇంజిన్ కండిషన్ కానీ, అలాగే బాడీ మీద ఎక్కడికైనా ప్యానల్స్ మీద స్క్రాచెస్ వీటి గురించి మాట్లాడుకున్నా కూడా, అండ్ టైర్స్ కండిషన్ కూడా అన్నీ హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ quality అయితే ఉన్నాయి. Scratchless vehicle. Yamaha ఫ్యాసినోలో నేను ప్రతి వీడియోలో చెప్తాను, మనకి మంచి మైలేజ్ వస్తుంది, మంచి రోడ్ గ్రిప్ ఉంటుంది, చాలా ఫీచర్స్ ఉంటాయి ఇందులో. ఇది డ్రమ్ వేరియంట్. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. సో Yamaha ఫ్యాసినోలో ప్రజెంట్ నా దగ్గర అయితే ఫోర్ వెహికల్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఎస్టర్డే పెట్టిన కాపర్ కలర్ అయితే అయిపోయింది, మ్యాట్ కాపర్ అయితే అయిపోయింది, అలాగే స్కై బ్లూ అయిపోయింది, డార్క్ మ్యాట్ ఉంది, అలాగే ఇప్పుడు సిల్వర్ ఉంది, అండ్ మ్యాట్ గ్రీన్ కూడా ఉంది. సో ఆ వెహికల్ కూడా నేను రేపైతే వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంక ఈ వెహికల్ కాస్ట్ విషయానికి వస్తే నేను సిక్స్టీ నైన్ థౌజండ్ చెప్తున్నాను, అరవై తొమ్మిది వేలు ఈ వెహికల్ ధర చెప్తున్నాను. లిటిల్ బిట్ నెగోషియబుల్ మాత్రమే ఉంటుంది, ఎందుకంటే హండ్రెడ్కి hundred percent full quality vehicle. నేను తీసుకొస్తున్న ప్రైజెస్ చాలా తక్కువ ప్రైజెస్, బయట మార్కెట్స్తో పోల్చుకుంటే చాలా తక్కువ ఉంటాయి. మీరు కంటే బయట విచారించుకున్న తర్వాతే నా నా దగ్గర తీసుకోండి. ఒకవేళ మీరు వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేయాలా, వెహికల్ యొక్క quality అండ్ కండిషన్ డైరెక్ట్గా చెక్ చే చెక్ చేసుకోవాలనుకుంటే విజిట్ చేయండి. నా షోరూమ్ Tirupati లో నియర్ ఆర్సీ రోడ్ అగ్రహారం జంక్షన్లో నా షోరూమ్ ఉంటుంది. మీరు గూగుల్ మ్యాప్ పెట్టినా కూడా డైరెక్ట్గా షోరూమ్ దగ్గరికి రావచ్చు. వచ్చి టెస్ట్ డ్రైవ్ చేయండి, one or two times check చేసుకొని వెహికల్ అనేది బయట ప్రైజెస్తో కంపేర్ చేసుకున్న తర్వాతే తీసుకోండి. సో ఇలాంటి మంచి మంచి quality ఉన్న వెహికల్స్ అన్నీ నేను సేల్కి తీసుకొస్తాను. ఇంట్రెస్టెడ్గా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరన్నా వెహికల్స్ కోసం సెర్చ్ చేస్తుంటే వాళ్ళకనేది ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thanks for watching and please do subscribe for more videos.